కాగితం పూలు అనేది కాగితపు పూలు లేదా కాగిత పూలు అని కూడా పిలువబడే బోగన్విలియా పూలను సూచిస్తుంది. బోగన్విలియా పూలు కాగితం వంటి పలుచని రంగురంగుల పత్రాలతో ఆకర్షణీయంగా ఉంటాయి. ఇవి సాధారణంగా గులాబీ, నారింజ, ఎరుపు, తెలుపు, పసుపు వంటి వివిధ రంగుల్లో కనిపిస్తాయి. ఈ పూలు తక్కువ నీటి అవసరంతో వేడి వాతావరణంలో కూడా సులభంగా పెరుగుతాయి. అందువల్ల భారతదేశంలో, ముఖ్యంగా దక్షిణ భారతంలో వీటి పెంపకం విస్తృతంగా జరుగుతుంది. బోగన్విలియా పూలు గార్డెనింగ్తో గోడలపై లేదా కంచెలపై అలంకరణ కోసం విస్తృతంగా ఉపయోగించబడతాయి. ముఖ్యంగా హైవేలో మనం గమనించినట్టయితే రోడ్డు డివైడర్లకు మధ్యలో వీటిని నాటడం వలన చాలా ఆకర్షణీయంగా కనిపిస్తుంటాయి. ఇక్కడ కనిపిస్తున్న ఈ పూలన్నీ కూడా బాపట్లలో ఆర్ట్స్ కాలేజ్ నుంచి వెంకటపాలెం వెళ్ళే దారిలో ఉన్నటువంటి డివైడర్ మధ్య ఉన్నాయి. ఇవి చాలా చక్కగా తక్కువ కాలంలోనే చాలా బాగా పెరిగాయి. ఇవి రంగురంగుల కలర్స్తో ఈ కాగిత పూలు చాలా ఆకర్షణీయంగా కనిపిస్తూ ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.